ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి మౌలిక సదుపాయాలను పటిష్టం చేయడంలో భాగంగా ప్రధానమంత్రి ఉచ్ఛతర్ శిక్షా అభియాన్ పథకంలో ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు వీసీ ఆచార్య కె పద్మరాజు తెలియజేశారు. యూనివర్సిటీ కన్వెన్షన్ సెంటర్లో పీఎం ఉషా బడ్జెట్ ప్రకటన ప్రారంభోత్సవాన్ని ఆన్లైన్లో వీక్షించేందుకు ఏర్పాట్లు చేశారు. అలాగే నన్నయ్య యూనివర్సిటీకి మంజూరైన ఇరవై కోట్లకు సంబంధించిన వివరాలను వీసీ తెలియజేశారు. పద్మరాజు మాట్లాడుతూ, రాష్ట్రంలో చాలా యూనివర్సిటీలు పీఎం ఉషా నిధులకు ప్రయత్నించగా, ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి ప్రధానమంత్రి ఉచ్ఛతర్ శిక్షా అభియాన్ పథకంలో ఇరవై కోట్లు మంజూరు కావడం హర్షణీయమన్నారు. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయ చరిత్రలో తొలిసారిగా పెద్ద మొత్తంలో నిధులు మంజూరు కావడం ఆనందంగా ఉందన్నారు. నేడు విశ్వవిద్యాలయాలకు పీఎం ఉషా ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిది ప్రాజెక్టులకు మూడు వేల ఆరు వందల కోట్లకు పైగా బడ్జెట్ను ప్రధాని నరేంద్ర మోడీ జమ్మూ కాశ్మీర్ నుంచే ప్రకటించారని తెలిపారు. విశ్వవిద్యాలయ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతున్న ఎంపీ మార్గాని భరత్ను వీసీ సన్మానించి అభినందించారు. Honorary Professor K V Rao, Dean Academic Affairs Acharya P Suresh Varma, Registrar Acharya G Sudhakar, E C member Gandham Narayanarao, Rajamahendri College T K Visweswar Reddy, Aditya College doctor Suguna పాల్గొన్నారు.
దట్ రూసా ఫండ్స్ లో పిఎం ఉషా కిందన మన నన్నయ్య యూనివర్సిటీకి got twenty crores of sanction. Country మొత్తం మీద టూ థౌజండ్ యూనివర్సిటీస్ కంటే అందులో ఫిఫ్టీ అండ్ ఆడ్ యూనివర్సిటీస్ కి గాట్ the sanction. మన స్టేట్ లో మూడు యూనివర్సిటీస్ వచ్చింది. ఆ మూడు యూనివర్సిటీస్ లో నన్నయ్య యూనివర్సిటీ కూడా వచ్చిందని కలెక్టివ్ ఎఫర్ట్ ఆఫ్ మన వీసీ గారు పద్మరాజ్ సార్, ఆయన ఆయన టీమ్ కలెక్టివ్ ఎఫర్ట్స్. మొన్న మనము ఖేలో ఇండియా నుంచి ఎయిట్ అండ్ హాఫ్ క్రోర్స్ తీసుకుని వచ్చాము. ఇవాళ పిఎం ఉషా నుంచి ట్వంటీ క్రోర్స్ తీసుకుని రావడము నిజంగా it's a pride for Rajamahendravaram and Nannaya University, and wish you all the success in your future endeavours. Thank you, thank you.